నమస్తే శ్రీ మాత్రే నమ శ్రీ గురు మన ఖగోళ శాస్త్రంలో జ్యోతిష్యం ప్రకారము ఖగోళంలో ఎప్పుడు ప్రతినిత్యము ఈ గ్రహాలు సంచారం చేస్తూ ఉంటాయి చంద్రుడు రెండున్నర రోజులకు ఒకసారి సంచారం చేస్తుంటాడు సూర్యుడు ప్రతి నెలకు ఒక్కొక్కసారి ఒక్కొక్క రాశిలోకి తన సంచారాన్ని చేస్తుంటాడు అయితే ఈ సంచారం చేయడం వల్ల రాసులకు శుభ ఫలితాలు మిశ్రమ ఫలితాలు ఇలాగా ఇవ్వడం పరిపాటి అయితే ఇప్పుడు మనం చెప్పుకునేది సూర్యుడు మేషరాశిలోకి ప్రవేశిస్తున్నాడు అంటే మనకి గుర్తుందా మీకు సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తే దాన్ని మనం ఏమని చెప్పుకునే వాళ్ళము మకర సంక్రాంతి అని చెప్పుకుంటాము అంటే సంక్రాంతిగా చెప్పుకుంటాము అప్పుడు ఆ జనవరి నెలలో మనకి మకర సంక్రాంతి ఎప్పుడు కూడా జనవరి పదమూడు లేదా పద్నాలుగో తారీఖున ఈ సంక్రమణం జరుగుతూ ఉంటుంది అలాగే ఇప్పుడు మన ప్రస్తావించబోయే అంశంలో సూర్యుడు మే ఏప్రిల్ పదమూడు నుంచి లేదా పదమూడు పద్నాలుగు ఈ రెండు దినాలలో ఏదో ఒక రోజు అంటే పదమూడు నిండి పద్నాలుగు ఇలాగ అంటే గ్రహ గతులు మారినప్పుడు సమయం కూడా మారుతుంది అయితే ఈసారి మనకి సూర్యుడు మేషరాశిలోకి ఏప్రిల్ పద్నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఆ సంచారం చేయబోతున్నాడు అయితే సూర్యుడు గమనము మనకి నెలకి ఒక్కొక్క రాశిలోకి వెడుతుంటాడు చంద్రమాన ప్రకారము మనకి ఒక పంచాంగ అంటే ఒక గణన లెక్కించడం జరిగితే సౌరమానం ప్రకారము మనకి ఇది కొత్త సంవత్సరం కింద అవుతుంది అనమాట మనకి రెండు మానాలు ఉంటాయి ఒకటి సౌరమానము రెండవది చంద్రమానము ఇప్పుడు మనము సౌరమాన ప్రకారము సూర్యుడు మేషరాశిలోకి ఏప్రిల్ పద్నాలుగవ తారీఖున వచ్చినప్పుడు ఇది కొత్త సంవత్సరంగా మనం పరిగణిస్తాము అయితే దీనిని మేష సంక్రాంతి అని పిలుస్తాము అప్పుడు మకర సంక్రాంతి అని ఎలాగనే వాళ్ళము ఇప్పుడు మేష సంక్రాంతి అని పిలుస్తాము అయితే ఈ మేష సంక్రాంతి ఆ ప్రత్యేకతలు ఏమిటి ఎంతకాలం ఉంటాడు ఆ ఈ సూర్యుడు మేషరాశిలోకి వెళ్ళేటప్పుడు అతని స్థితిగతులు ఎలా ఉంటాయి ఉచ్చస్థిత సమస్థిత నీచస్థిత అలాంటివన్నీ మనము ఇప్పుడు పరిశీలన చేద్దాము అయితే భారతీయ శాస్త్ర ప్రకారము ఆ ఈ రోజు చాలా అత్యంత ప్రముఖమైన రోజు అనమాట సూర్యుడు మేషరాశిలోకి రావడము అత్యంత ప్రముఖమైన రోజు శుభప్రదమైన రోజు అనమాట అయితే ఈ మేషరాశిలోకి సూర్యుడు ప్రవేశించడం వల్ల ఆ అది తన సొంత ఇంట్లోకి అంటే ప్రప్రథమంగా మనకి మేషం నుంచి ద్వాదశ రాశులు మీనంతో సరి అవుతుంది అనమాట మళ్ళా తిరిగి గ్రహ గమనము మేషం నుంచి మొదలవ్వడంతో కొంతమందికి శుభ ఫలితాలు కొంతమందికి మిశ్రమ ఫలితాలను ఇస్తుంటాడు అయితే ఇప్పుడు మనం ముందుగా ఆ సూర్యుడు ప్రప్రథమంగా చెప్పుకోవాలంటే మేషరాశిలోంచే తన గమనాన్ని సౌరమాన ప్రకారంగా ఇస్తున్నాడు సంచరిస్తున్నాడు కాబట్టి దీనికి స్థితిలో ఉన్నాడన్నమాట ఆ ఆ స్థితిలో ఉండడం ఎప్పుడైతే స్థితి హై రేంజ్ ఎనర్జెటిక్ గా ఎప్పుడైతే ఉంటాడో అతని నుంచి వచ్చే ఫలితాలు కూడా మేషరాశి వారికి విశేషమైన ఫలితాలను ఒక్క నెల రోజుల పాటు ఇవ్వబోతున్నాడు అయితే ఈ ఫలితాలు ఎవరెవరికి ఎలా ఉండబోతున్నాయి అంటే అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళకి అంటే విద్యార్థుల దగ్గర నుంచి ఉద్యోగస్తులు వ్యాపారస్తులు వ్యవసాయదారులు పారిశ్రామిక రంగం వాళ్ళు రాజకీయ రంగం వాళ్ళు చిత్ర పరిశ్రమ వాళ్ళు తరువాత ఐటీ రంగం వాళ్ళు స్త్రీలకు ఇలా ప్రతి ఒక్కళ్ళకి విశేషమైన ఫలితాలను అందివ్వబోతున్నాడు అయితే ఈ ఫలితాలలో ముందుగా అయితే ప్రధానంగా ఈ మేష సంక్రాంతి సమయానికి గ్రహస్థితులు ఎలా ఉన్నాయి అంటే కనుక సూర్యుడు మేషరాశిలో ఉచ్ఛ స్థితిలో ఉన్నాడు బృహస్పతి కూడా మేషరాశిలోనే ఉన్నాడు శని కుంభరాశిలోను కుజుడు మీనరాశిలోను రాహువు మీనరాశిలోను కేతువు కన్య రాశిలోను సంచారం చేస్తున్నాడు తదుపరి రాశి మీనరాశి ఈ మీనరాశిలో సూర్యుడు రెండవ స్థానంలో ఉండడం వల్ల ఆర్థికంగా విశేషమైన లాభాలు గోచరిస్తున్నాయి విద్యార్థులకు కావచ్చు ఆ ఉద్యోగస్తులకు కావచ్చు విద్యార్థులకి ఎలా ఆర్థిక లాభాలు అనే సందేహం మీకు రావచ్చు వీరికి వచ్చేది స్పాన్సర్షిప్స్ కానీ లేదా అంటే ఆ వీరికి విద్యార్థి పారితోషికాలు కానీ ఇలాంటివి ఉంటాయి కాబట్టి వారికి కూడా చదువుకుంటూ ఉద్యోగం చేసే వి విదేశంలో ఉండే విద్యార్థులకు కూడా ఆర్థికంగా కలిసి వస్తుంది తర్వాత ఉద్యోగస్తులకు ప్యాకేజీ పెరగడము ఆకస్మిక ధనప్రాప్తి ప్రమోషన్స్ రావడము మీ ఇంక్రిమెంట్లు కూడా పెరిగే అవకాశం రావడము ఇలాంటివన్నీ ఉద్యోగస్తులకు వస్తుంది ఇంకా వ్యాపార పారిశ్రామిక వర్తక వాణిజ్య పారిశ్రామిక రంగాల్లో ఉన్న వారికి మీ యొక్క పెట్టుబడులు ఈ సమయంలో విశేషంగా పెరుగుతాయి అది చూసుకుని మీరు ఇప్పుడు కనుక పెట్టుబడులు పెట్టినట్టయితే మరి ంత విశేషమైన లాభాలు రావడానికి కానీ ఒకంత వందింతను లాభాలు వచ్చే అవకాశము ఈ ముప్పై రోజుల్లో రవిగ్రహము మీకు అనుగ్రహించబోతోంది ఈ సమయాన్ని వృధా చేసుకునే ప్రయత్నం చేసుకోకండి అయితే దీంతో పాటు విస్తరణ వ్యాపార విస్తరణ చేసుకోవాలన్నా విదేశాలు వెళ్లి అక్కడ మీ వ్యాపారాన్ని సుస్థిరం చేసుకోవాలన్నా దిస్ ఇస్ ద రైట్ టైం అండ్ బెస్ట్ టైం దీన్ని మీరు వృధా చేసుకోకండి అయితే కుటుంబంలో చూసినట్టయితే శుభకార్యాలు చేస్తారు శుభకార్యాలకు సంబంధించినటువంటి ధనము సమయానికి చేకూరుతుంది భార్యాభర్తల్లో అన్యోన్యత పెరుగుతుంది కుటుంబంలో విడిపోయిన కుటుంబాలు కానీ విడిపోయిన బంధుమిత్రులు కానీ కలిసే అవకాశం గోచరిస్తోంది వివాహ కాని వారికి వివాహం అయ్యే అవకాశము గతంలో తిరస్కరించిన వారు ఇప్పుడు చేసుకుంటామని ముందుకు రావడము సంతానం కోసం ప్రయత్నం చేసేవారికి ఎన్ని నెలల నుంచో పెండింగ్ లో పడిపోయినా లేదా కుదరదు అని నిరాశ చెందిన వాళ్ళకి అయ్యే అవకాశము ఈ సమయంలో రవిగ్రహం ఇవ్వబోతున్నారు ఇక ఆరోగ్యం పట్ల చూసినట్టయితే విశేషమైన ఆరోగ్యం మీ సొంతం కలుగుతుంది సూర్యుడు ఆరోగ్య ప్రదాత రాజ రాజ లాంఛనాలు ఇచ్చే ఆయన దీంతో పాటు రాజ అంటే రాజ్యాలు కలిగించే అవకాశము ఇలాంటి భోగభాగ్యాలు కలిగించే అవకాశము ఈ సమయంలో రవి మీకు ఇవ్వబోతున్నాడు ఏ పని చేసినా ఇవి మీకు కలిసి వచ్చే అవకాశం గోచరిస్తోంది ఈ సమయాన్ని అస్సలు వృధా చేసుకోకండి అయితే ఆ కొంతమందికి సినీ పరిశ్రమలో ఉన్న వాళ్ళకి కొన్ని రంగాల్లో ఉన్న వాళ్ళకి మాత్రమే కొంత మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి నిరాశ చెందకండి అది కూడా కొద్ది సమయమే కాబట్టి పెద్దగా నిరాశ చెందే అవకాశం లేదు మీకు చెప్పదగిన పరిహారాలు గురు దత్ దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆలయ దర్శనం చేసుకోండి ప్రతి గురువారము తప్పనిసరిగా గురు సంబంధిత ఆలయ దర్శనం చేసుకోండి దీంతో పాటు ఆ ఇంట్లో కానీ లేదా దేవాలయంలో కానీ దత్తాత్రేయ దిగంబర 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 శ్రీదత్త దిగంబర అనే ఈ నామాన్ని మాక్సిమం అంటే మీరు ఎన్నిసార్లు చదువుకోగలుగుతారో ఆ స్వామి వారిని ఎన్నిసార్లు తలుచుకోగలుగుతారో అన్నిసార్లు తలుచుకున్నట్టయితే కనుక గురుబలం పెరుగుతుంది గురువు యొక్క అనుగ్రహం కూడా పెరిగి ఏవైనా డబ్బుకు సంబంధించి కానీ లేదా రావాల్సిన బకాయిలు ఆగిపోయినా కానీ గురువు ఇచ్చే ప్రయత్నము గురువు యొక్క అనుగ్రహము ఈ సమయంలో మీకు దక్కే అవకాశం కనబడుతోంది ఇది మేష సంక్రాంతికి ఆ ఈ రాశిలో ఉండేవారికి గోచార రీత్యా చెప్పదగిన ఫలితాలు పరిహారాలు సూచనలు నమస్తే